Hi, welcome to Sujji Home Style. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఈరోజైతే వీడియో ఏంటంటే వంకాయ ఫ్రై అండి, పచ్చిమిర్చి కారంతో అండి. సో వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పచ్చిమిర్చి కారం పేస్ట్ అండి, కొత్తిమీర అండ్ ఆనియన్స్. సింపుల్ అండి ఈ ప్రాసెస్ అయితే చేసుకోవడం వంకాయ ఫ్రై. చూడండి, కట్ చేసి పెట్టిన వంకాయలండి. సో వాటర్లో కొంచెం సాల్ట్ కూడా వేసి పెట్టాలండి, చేదు అనేది ఉండదు వంకాయ. ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క సపోర్ట్ నాకు చాలా అవసరం అండి, మర్చిపోవద్దు. సో ఆయిల్ వేడయ్యాక జీలకర్ర అండి. చాలా బాగుంటుందండి వంకాయ ఫ్రై, చాలా రకాలుగా చేసుకోవచ్చు. బట్ నేనైతే ఈసారి పచ్చిమిర్చి పేస్ట్తో చేస్తున్నాను, చాలా బాగుంటుంది టేస్ట్. స్పైసీగా చేస్తానండి నేనైతే. ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్, ఎక్కువ ఆనియన్స్ తీసుకోవాలండి దీనికైతే వంకాయ ఫ్రైకి. నేనైతే 2 ఆనియన్స్ కట్ చేశాను. మనం ఎంత క్వాంటిటీ వంకాయలు తీసుకున్నామో దానికి సరిపడా ఆనియన్ అయితే తీసుకోవాలండి. ఇలా ఆనియన్ అయితే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి మంచిగా. ఆనియన్స్ ఎంత ఫ్రై అయితే అంత బాగుంటుందండి డీప్ ఫ్రైకి వంకాయకి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి మనకి మంచిగా ఫ్రై అయ్యాక. నేనైతే పెట్టిన హోమ్ టూర్ అయితే చాలా మంచి వ్యూస్ వచ్చాయండి, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. 9000 ప్లస్ అన్ని వ్యూస్ అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి నేను పెట్టిన హోమ్ టూర్ అంత మంచి వ్యూస్ వస్తాయని. Thank you so much అండి.
మీ యొక్క సపోర్ట్ ఇలాగే ఉండాలండి ఎప్పటికీ. సో ఇక్కడ వచ్చేసి ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి, మంచిగా కలపాలి. వంకాయ ఫ్రై అంటే చాలామందికి ఇష్టమే ఉంటుంది కదండి. చాలా రకరకాలుగా చేసుకోవచ్చండి ఇదైతే వంకాయని. సో ఇప్పుడైతే పచ్చిమిర్చి పేస్ట్ అండి వేసుకోవాలి, మంచిగా కలపాలి. పచ్చిమిర్చి డైరెక్ట్ పేస్ట్ చేసాం కదా మనము, ఆ స్మెల్ అనేది వాసన ఉండకుండా మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి అదైతే. సో ఒక 2 మినిట్స్ అలా క్యాప్ క్లోజ్ చేసుకోవాలండి, మూత పెట్టేసేయాలి. పచ్చిమిర్చిలో సాల్ట్ వేసి పేస్ట్ చేశాను నేనైతే. ఇష్టమండి, ఎలా అయినా చేయొచ్చు, కర్రీలో కూడా వేయొచ్చు. సో చూడండి, కట్ చేసి పెట్టిన వంకాయ పీసెస్ చాలా సింపుల్ అండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా నేను యూజ్ చేయను ఇలాంటి ఫ్రై చేస్తే. నాకైతే చాలా ఇష్టం అండి ఇదైతే. మంచిగా కలిపేసేయాలి. కొత్తిమీర కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఏ కర్రీకైనా మనం కొత్తిమీరతోనే ఎండ్ చేయాలండి. అసలు కొత్తిమీర అనేది లేనిది అసలు కర్రీ చేయడానికి ఉండదండి. టేస్ట్ వచ్చేది కూడా కొత్తిమీరతోనేనండి. సో ఇలా ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టేసేయాలి. చూడండి, ఒక్క వాటర్ కూడా తీసుకోకుండా, ఒక గ్లాస్ వాటర్ కూడా తీసుకోకుండా జస్ట్ ఆయిల్లోనే డీప్ ఫ్రై చేశాను కర్రీ అంతా. చూడండి, వాటర్ లేకుండా అండి. ఇది మనకైతే చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేసుకుంటే. చూడండి ఎంత మంచిగా అయిందో. వంకాయ అనేది ఉడికిపోతుందండి ఆవిరికి.
సో ఫైనల్గా వంకాయ ఫ్రై అయితే అయిపోయిందండి చేయడం. చూసారు కదా ఎంత సింపుల్గానో. సో ఫైనల్గా కొత్తిమీరకైతే అలా యాడ్ చేశానండి. జస్ట్ ఫైనల్గా చూడ్డానికి బాగుంటుంది కదా అని అలా ఫైనల్గా వేసాను. చూసారు కదా ఎంత సింపుల్ వంకాయ ఫ్రై చేసుకోవడం. ఇది అండి. వేడివేడి అన్నంలోకి తినాలి కానీ చాలా బాగుంటుందండి. జస్ట్ ఒక 2 పీసెస్ వేసుకున్నా కానీ చాలా రైస్ తినొచ్చండి ఈ కర్రీతో ఇలా ఫ్రై చేసుకుంటే. మొత్తం ఆయిల్లో డీప్ ఫ్రై చేసాం కదా. సో ఇది అండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత మంచిగా ఉడికిపోయా వంకాయ. So thank you for watching. Bye bye.